ఏందక్క?
చెయ్యి నొప్పి వస్తలేదా నీకు?
నొప్పి వస్తే మరి ఏం చేయాలి మరి?
నిన్న మొన్నటిదన్నా మెత్తగా ఉంటుండే.
అది ఉంటేనన్నా పైకి ఎక్కితే ఏమైనా అట్లా చేసినా కానీ అది కూడా వేస్ట్ అయింది.
అవునుగా.
వీడియోలో తక్కువ కనిపిస్తుంది కానీ బయట అయితే ఎక్కువ వస్తున్నాయి అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో మేమైతే ఇల్లుకు నీళ్ళు కొడుతున్నాం అనమాట ఇద్దరం కలిసి.
ఒక పాట పాడు రాదురా.
పాటలు పాడితే ఏం లాభం అక్క, యూస్ అయిపోతలేదు.
అందుకే మేము పాట పాడతలేము. అప్పుడైతే ఈ ఇల్లుకి నీళ్ళు కొట్టుకుంటూ ఒక పాట పాడేటోళ్ళం. మంచిది.
అసలు యూట్యూబ్ ఛానల్ మీదనే పిచ్చిలేస్తుంది నాకు ఇక.
ఇంట్రెస్ట్ అంతా పోయింది.
ఎంత కష్టపడి వీడియోలు చేసినా
కనీసం లేని వాళ్ళు పేదోళ్ళని కూడా చూస్తలేరు. అంత మంచిగా రెడీ అయ్యి అందంగా కనిపించేటోళ్ళనే చూస్తారు. కష్టపడి పని చేసుకునేటోళ్ళు అస్సలు చూస్తలేరు.